హాయ్ నా బంగారు పిల్లలు, గిగ్గుల్ టూన్స్ స్టోరీ టైంకి మీకు స్వాగతం. మీరందరూ స్కూల్కి వెళ్ళి, హోం వర్క్ చేసి, క్యూట్గా కూర్చుని మా స్టోరీ వినడానికి రెడీగా ఉన్నారా? ఇవాళ మనం చెప్పుకునే కథ చిన్న పిట్ట కథ. చాలా మజాగా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వినడానికి సిద్ధంగా ఉండండి. పిల్లలు, ఈరోజు మనం ఒక అందమైన కథ విందాం. చిన్న పిట్ట మరియు పెద్ద వృక్షం. ఒకప్పుడు ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ వృక్షం నీడలో ఎన్నో జంతువులు కూర్చునేవి, ఆడుకొనేవి. వృక్షం అందరికీ ఆశ్రయం ఇచ్చేది. ఒక రోజు ఒక చిన్న పిట్ట అక్కడికి వచ్చింది. అయ్యో, నాకు గూడు కట్టుకోవడానికి చోటు లేదు. మీరు నాకు సహాయం చేస్తారా? అని అడిగింది. వృక్షం ముద్దుగా నవ్వి, రా చిన్న పిట్టా, నా కొమ్మలపై నీ గూడు కట్టుకో. నువ్వు సురక్షితంగా ఉంటావు అని చెప్పింది. చిన్న పిట్ట ఆనందంగా గూడు కట్టుకుంది. ఇప్పటి నుంచి వృక్షం దాని నిజమైన ఇల్లు అయిపోయింది. వర్షం పడినా, ఎండ ఎక్కువైనా, వృక్షం తన నీడతో పిట్టను కాపాడేది. పిట్ట సంతోషంగా జీవించేది. ఒక రోజు ఒక వేటగాడు వచ్చి, పిట్టను పట్టుకోవాలని చూశాడు. చిన్న పిట్టకి ప్రమాదం దగ్గరపడింది. కానీ వృక్షం తన కొమ్మలను ఊపి, జాగ్రత్త, నీకు ప్రమాదం ఉంది అని సంకేతం ఇచ్చింది. వెంటనే చిన్న పిట్ట ఎగిరి పారిపోయింది. వేటగాడు దానిని పట్టుకోలేకపోయాడు. చిన్న పిట్ట వృక్షానికి కృతజ్ఞతలు చెప్పింది. మీరు నాకు నిజమైన స్నేహితుడు. ఆ రోజు నుంచి పిట్ట, వృక్షం ఇద్దరూ విడిపోని స్నేహితులుగా మారిపోయారు. పిల్లలు, గుర్తుంచుకోండి, స్నేహం అంటే ఒకరినొకరు కాపాడుకోవడం. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు. పిల్లలు, కథ నచ్చిందా? ఇలాంటివి ఇంకా ఇంకా వినాలంటే మా ఛానల్కి Subscribe చేయండి. Like కొట్టండి.